దేవుడు పిచ్చి పని పొరపాటును కూడా చెయ్యడు, చెయ్యడు, చెయ్యడు. ఒకవేళ దేవుని పనులు పిచ్చి పనుల్లాగా నీకు అనిపిస్తే, దేవునిలో ఏ కోశానన్నా పిచ్చి ఉంది అని నీకు అనిపిస్తే, వెర్రి ఉంది అని నీకు అనిపిస్తే, దేవుళ్ళో ఉన్న ఆ పిచ్చి ఆ వెర్రి కూడా మనుషులందరి జ్ఞానము కంటే జ్ఞానము గలది అన్నాడు. బా ఎంత మాట మాట్లాడాడో పౌలు మహనీయుడు. దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము గలది అన్నాడు. దేవుని పనులు కొన్నిసార్లు నీకు అర్థమవుతాయి, కొన్నిసార్లు నీకు అర్థం కావు. అర్థం కానప్పుడు నువ్వు ఖచ్చితంగా దేవుణ్ణి పాయింట్అవుట్ చేస్తావు, ప్రశ్నిస్తావు, దేవా ఎందుకిలా, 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 నేనేం తప్పు చేశాను, నేనేం ద్రోహం చేశాను, నేనేం అన్యాయం చేశాను, నేనేం అపకారం చేశాను, నా బ్రతుకే ఎందుకిలా, నా జీవితమే ఎందుకిలా అని ధర్మ సందేహంతో దేవుణ్ణి పాయింట్అవుట్ చేసే వాళ్ళు ఉంటారు. ఇక్కడ మనం గ్రహించాల్సిన మొట్టమొదటి సంగతి ఏంటంటే, మొట్టమొదట మనం ప్రేమించి మనం సేవిస్తున్న దేవుడు అన్యాయస్తుడు కాడు. అది ఒకటి. రెండవది, పిచ్చి పనులు పొరపాటును కూడా చెయ్యడు. రెండు. మూడవది, ఒకవేళ దేవుడు చేసిన పనులు నీకు వెర్రి పనుల్లాగా అనిపిస్తే ఆ వెర్రి పనుల్లో కూడా నీ జ్ఞానమునకు అందనంత గొప్ప జ్ఞానము ఉంటుంది. ఇది దేవుని విషయములో దేవుని ఎడల మనం కలిగి ఉండాల్సిన దృక్పథం, మనం కలిగి ఉండాల్సిన అభిప్రాయం, ఆలోచన విధానం. ఒక భక్తిపరుడికి, ఒక విశ్వాసికి, ఒక దేవుణ్ణి ప్రేమించి సేవించే వాడికి ఉండాల్సిన లక్షణం ఇది. చిన్నదానికి పెద్దదానికి వెంటనే దేవునికి వ్యతిరేకముగా స్పందించడం కాదు. దేవుని కార్యములలో మనకు అర్థం కాని జ్ఞానాన్ని వివేచించడం నేర్చుకోవాలి. ఒకవేళ నీకు అర్థం కాకపోతే, దేవా నువ్వు ఈ పని జరిగించావంటే దీని వెనక నీ అనంత జ్ఞానం, నీ సంకల్పం, నీ ప్రణాళిక ఏదో ఉంటదిలే నాయనా, నువ్వైతే మాలాగా పిచ్చి పనులు చేసేవాడివైతే కాదు, నువ్వు ఏది చేసినా అది మా జ్ఞానానికి మించిన జ్ఞానము కలిగిన పనే అయి ఉంటది తండ్రి అని అనగలిగేటువంటి వ్యక్తుడే భక్తుడు. అలా విశ్వసించగలిగేవాడే భక్తిపరుడు, ఆత్మీయుడు, విశ్వాసి, దేవుని ప్రేమించువాడు. ఎంతమందికి అర్థమైంది? పాపం ఎదుటి వాళ్ళ జీవితాల్లో కొన్ని సంఘటనలు జరిగినప్పుడు మనం గట్టిగా మాట్లాడతాం వాళ్ళతో. అట్లా ఉండకూడదు మనం అసలుకి. మనకు అలాంటి పరిస్థితులు వచ్చినా కూడా మనం దేవుణ్ణి మహిమపరచాలి. ఎందుకంటే మనకి ఇబ్బందుల్లాగా కీడుల్లాగా కల్పించేవి కొన్ని కనిపి కనిపిస్తాయి, కానీ వాటి వెనక నాయన ఏదో మేలు దాచి ఉంటాడని ఎదుటి వాళ్ళకి ఇబ్బందులు వచ్చినప్పుడు క్లాసులు ఇస్తుంటాం మనం. అయ్యే పరిస్థితులు మనకు వచ్చినప్పుడు షాక్ షాక్ గురైపోతూ ఉంటాం.
అప్పుడు వాళ్ళు వచ్చి మనకిస్తుంటారు రిటర్న్ క్లాసులు. దేవునికి స్తోత్రం. అంటే తన దాకా వస్తే కానీ మ్యాటర్ అర్థం కాదని అర్థమైందా? అందుకే చెబుతున్నాను, ఎదుటోళ్ళకు వచ్చినా నీకొచ్చినా నువ్వు గ్రహించాల్సింది ఒకటే, నువ్వు కలిగి ఉండాల్సిన అభిప్రాయం ఒకటే దేవుని విషయంలో. అదేంటంటే దేవుడు అన్యాయస్తుడు కాడు. నీకు అన్యాయం జరిగినట్టు నీకు అనిపించినా దాని వెనక ఉండే న్యాయం, దేవుడికి ఉండే న్యాయం ఏదో దేవునికి ఉంటుంది. దానికోసం నువ్వేం జుట్టు పీక్కోవాల్సిన అవసరం ఏం లేదు. నువ్వు నిజంగా దేవుణ్ణి విశ్వసించిన వ్యక్తివైతే, నువ్వు నిజంగా దేవుణ్ణి నమ్ముతున్న దానవైతే, నమ్ముతున్న వాడవైతే, నువ్వు అనాల్సిన మాట మొదటి మాట ఏంటంటే, నా దేవుడు అన్యాయస్తుడు కాడు. నా దేవుడు ఏది రప్పించినా దాని వెనక ఆయన అనంత జ్ఞానం ఉంటుంది, ఆయన సంకల్పం ఉంటుంది. అదంతా కలిసి మా మేలుకే వచ్చింది. కొన్ని ప్రతికూలతలను అనుమతించి సైతాను పగలబడి నవ్వుతాడు. మనం నిరాశపడ్డప్పుడు వాడు నవ్వుతాడు. మన పరిస్థితి ఎలా ఉండాలో తెలుసా? నిరాశకే నిరాశ పుట్టించేటువంటి మైండ్ మనం కలిగి ఉండాలి. అర్థమైందా? చిన్నదానికే ఓ నిరాశ పరి నిరాశ పడిపోయి ఓ గందరగోళం అయిపోయి శూన్యంలోకి చూస్తా, ఏమంటే మెంటలోళ్ళలాగా, ఏదో మైండ్ పోయిన వాళ్ళలాగా, ఏదో గందరగోళం అయిపోయిన వాళ్ళ శూన్యంలో చూస్తా, మైండ్ పోయిన వాళ్ళు చూస్తుంటారే, అట్లా చూసుకుంటా ఉండకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏది జరిగినా ఏది జరిగినా ఏది అనుమతించినా సమస్తము తన పిల్లల మేలు కొరకు రప్పించుటకు నా దేవుడు సమర్థుడు. ఇంత మంచోడు, ఇంత నీతిమంతుడు, ఇంత భక్తిపరుడు, ఇంత యథార్థవంతుడు, ఇంత న్యాయవంతుడు అని చెప్పిన దేవుడే మరి యోబుకి ఎందుకు అలాంటి షాకులు ఇచ్చాడు? ఒక చిన్న విషయం చెప్పి ముందుకెళ్తా. ఏంటంటే, ఇవన్నీ బాగానే ఉన్నాయి యోబుకి, దేవుడు చెప్పిన క్వాలిటీస్ అన్నీ నిజంగానే ఉన్నాయి యోబులో. అయితే యోబుకి ఒక దృష్టిని కలిగించాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. యోబుని దేవుడు తన కొరకు ఇంకా ప్రత్యేకపరుచుకోవాలని ఆశించాడు. తన కొరకు దేవుడు యోబుని వేరుపరుచుకోవాలని డిసైడ్ అయ్యాడు. బాగా వినండి, దేవుడు యోబుని సపరేట్ చేసుకోవాలనుకున్నాడు. అందుకే అలాంటి పరిస్థితులను యోబుకి అనుమతించాడు. ఏంటి? ఏ విషయాల్లో?